మండల ప్రజలకి, దళితులకి, దళిత నాయకులకి, ప్రజాప్రతినిధులకి మరియు మీడియా సోదరులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఇవ్వడానికి కారణం, ఈ మధ్య ఒక వారం నుంచి కూడా ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతున్నటువంటి విషయాలు మీకు విదితమే. మేము దళిత నాయకులుగా ఏదైతే ఉపాధి హామీ పనులు జాప్యం జరుగుతున్నందుకు, ఈ జాప్యం ఎంపీపీ వల్ల జరుగుతున్నదనే విషయం తెలుసుకొని ఎంపీడీఓ సిబ్బంది మాకు తెలుపడంతో మేము సంబంధిత అధికారులకి ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేసినాము. దానికి భిన్నంగా మాకు కొంతమంది కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈరోజు ఒక దళిత ఎంపీడీఓని బైరెడ్డిపల్లి మండలంలో వేయనీయకూడదు అని ఈరోజు ప్రజాప్రతినిధులైతే ఏమి, సర్పంచులైతే ఏమి, ఎంపీటీసీలు అయితే ఏమి, ఎంపీపీ గారు అయితే ఏమి ఒక తీర్మానం పాస్ చేసి కలెక్టర్ గారికి, జిల్లా పరిషత్కి పంపించడం ఇది దళితులను అవమానించడం, దళితుల్ని అనగదొక్కే ప్రయత్నమే అని మేము ఈరోజు భావిస్తున్నాం. ఇది సమంజసం కాదని కూడా మేము వైసీపీ ప్రజాప్రతినిధులు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వం ఎవరినైతే నియమిస్తుందో వాళ్ళు జనరల్గానే ఒక పోస్టింగ్కి వస్తారు. దాని ఒక దళితుని, దళిత ఆఫీసరు ఇక్కడికి రాకూడదని ఎక్కడైనా ఉందా అంటే ఈరోజు కూడా దళితులను అణచివేసేసే ప్రయత్నాలు తీవ్రంగా బైరెడ్డిపల్లి మండలంలో జరుగుతున్నది. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు మీరు చేపడితే దళితులు చూస్తూ ఊరికైతే ఉండరు. ఖచ్చితంగా దీనిపైన తగిన చర్యలు తీసుకుంటాము. దానికి తగినటువంటి యాక్షన్ ప్లాన్ మా దగ్గర ఉంది. మేము ఖచ్చితంగా దానిపైన తిరగబడతాం. మాకు పోరాటాలు ఏం కొత్త ఏం కాదు. మేము అంబేద్కర్ వారసులం. మేము దేనికైనా సిద్ధపడి ఈరోజు మా హక్కులు మేము కాపాడుకోవడానికి, మా హక్కులు మేము పరిరక్షించుకోవడానికి, మమ్మల్ని మేము కాపాడుకోవడానికి మేము సిద్ధపడినాం. కానీ మీరు ప్రతి ఒక్కటి ఏదో విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికే మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇది వైసీపీ నాయకులకి సమంజసం కాదని ఒక ఎంపీడీఓ ట్రాన్స్ఫర్ అనేది అది జనరల్గా జరుగుతుందని, దానికి ఇంత రాద్ధాంతం అవసరం లేదని కూడా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంగా దళితుల్ని ఈ విధంగా అవమానించడము మాకైతే చాలా ఇబ్బ బాధగా బాధాకరంగా ఉంది. దీనికోసం అనేసే మేము ఖచ్చితంగా త్వరలోనే ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఒక పెద్ద కార్యక్రమాన్ని జిల్లా నాయకులతో సంప్రదించి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. ఎవరైతే ఈరోజు ఎంపీడీఓను రాకూడదనేసి సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి పంపించినారో వాళ్ళపైన చట్టరీత్యా కూడా చర్య తీసుకోవాల్సిందిగా కూడా మేము కలెక్టర్ గారిని, పై అధికారులను కూడా కోరుతాము. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తామని కూడా పత్రికాముఖంగా నేను సవినయంగా తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.
నమస్కారాలు. మా సోదరులు ఇందాక మాట్లాడారు. ముఖ్యంగా ఎన్నికలైన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ విధి విధానాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకొని పోయే పోయేదానికి వాళ్లకు అనుకూలమైనటువంటి ఆఫీసర్లు నియమించుకోవడం అది ఆనవాయితీ. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ బదిలీల ప్రక్రియ అనేది సమంజసంగా జరుగుతుంది. అలాంటి ప్రక్రియలో భాగంగా ఒక దళిత ఎంపీడీఓ ఆఫీసర్గా ఒక దళిత బిడ్డని బైరెడ్డిపల్లి ఎంపీడీఓగా నియమించుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి మా మండల ప్రజాప్రతినిధులు ఆ ఎంపీడీఓ గారిని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకునేదానికి ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఎంపీపీ మరియు సర్పంచ్ మరియు ఎంపీటీసీలు జనరల్ బాడీ మీటింగ్లో ఆ ఎంపీడీఓగా ఆ దళితుడిని రానికూడదని కుల వివక్షతో ఒక తీర్మానం చేసి ఆ ఆఫీసర్ ఇక్కడ లోకలు, అతనికి ఇక్కడ పోస్టింగ్ పోస్టింగ్ ఇవ్వకూడదని ఒక తీర్మానం చేసి పంపించడం జరిగింది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఎనభై సంవత్సరాలకు వస్తా ఉన్నా ఇంకా ఈ కుల వివక్షత పై దళిత బిడ్డల పైన చూపిస్తే పర్వాలేదు, దళిత ఆఫీసర్స్ పైన కూడా ప్రతి శాఖలోనూ ఈ విధంగా కుల వివక్షత వేలునిపోయింది. ఇలాంటి ప్రజాప్రతినిధులు ఉండబట్టి ఇలాంటి దళిత ఆఫీసర్స్ని, దళిత ప్రజాప్రతినిధులకి అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. ఉపాధి హామీ పనుల్లోనూ ఇదే విధంగా దళిత దళితులకి న్యాయం జరగకుండా ఎంపీపీ గారు అడ్డుకుంటా ఉన్నారు. ఒక మంచి ఆఫీసర్ని వేసుకొని ఈ ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీలకి, ఎస్టీలకి న్యాయం చేయడం కోసం ఒక మంచి ఆఫీసర్ ఇక్కడ పోస్ట్ చేసుకొని అతని ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ఆ పేద ప్రజలకు అంది అందియాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని కూడా ఇలాంటి ప్రజాప్రతినిధులు చీడ పురుగులు ఆ దళితుల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇకనైనా మీ తీరు మార్చుకొని బుద్ధి తెచ్చుకొని మీకు మీరు ఇప్పుడు ఎంపీపీగా ఉన్నారంటే, సర్పంచ్లుగా ఎన్నికైనారంటే ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల, ఆయన పెట్టిన భిక్ష వల్ల మీరు ఈరోజు ఈ స్థాయికి వచ్చినారు. దయచేసి ఇకనైనా మీ తీరు మార్చుకొని దళిత ఆఫీసర్ని అయితేనేమి, దళిత బిడ్డలనైతేనేమి, దళిత ప్రజలనైతేనేమి ప్రొటెక్ట్ చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని, మీరు ఆ విధంగా మెలగాలని, ఆ విధంగానైనా ప్రజల మన్ననలు పొంది రాబోయే రోజులైనా మీకు ప్రజా ప్రజలుగా ప్రజాప్రతినిధులుగా మీకు మంచి తీర్పు ఇచ్చేదానికి అవకాశం కల్పించుకోవాలని, ఇంకా బుద్ధి రాకుండా ఈ విధంగా ప్రయత్నం చేస్తే మొన్న జరిగిన ఎన్నికల్లో చాచి కొడితే ఎక్కడ పడినారో మీకు ఇంకా తెలివి రాలేదనుకుంటున్నాను. ఇంకైనా మార్చుకుంటే రాబోయే స్థానిక ఎలక్షన్లో అయినా మీకు డిపాజిట్లు అయినా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకైనా బుద్ధి తెచ్చుకోవాలని, మీకు జ్ఞానోదయం కలగాలని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారు మీకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.